ఈ రోజు సంగారెడ్డిలో ఘనంగా ఎల్లమ్మ జాతర ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన TPCC working president Jaggareddy. పాల్గొన్న టిపిసిసి ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్, కూన సంతోష్ కుమార్, కిరణ్ గౌడ్, మహేష్ ముదిరాజ్, శ్రీకాంత్ గౌడ్, వందలాది సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
సుఖశాంతులతో ఉండాలని మన పూర్వీకులు పురాణం నుంచి కూడా మరి సంగారెడ్డి శివార్లో ఉన్న దుర్గమ్మ తల్లికి పెట్టడము, సమస్త కులాలు ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, మంచి వర్షాలు పడాలని ఈ ఆషాఢంలో ఊరు జాతర ప్రతి సంవత్సరం మనము ఈడ సంగారెడ్డి తాళ్లపల్లి శివారులో దుర్గమ్మ తల్లికి ఇక్కడ శాఖ పెడతాము, బోనం ఎత్తుతాము. అందరం బాగుండాలని, అందరం మంచిగా ఉండాలని మరి ఈరోజు ఈ జాతర జరిగింది. మంచిగా వర్షాలు కూడా పడుతున్నాయి. గంగమ్మ తల్లి కరుణించింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మనందరూ కూడా, మీ అందరు కూడా తెలుసు. మరి మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇట్లానే ఉండాలని, మీ మంచి చెడు నేను దగ్గరుండి అన్ని చూస్తానని, చూస్తున్నాను ఆల్రెడీ, ఇంకా చూస్తానని ఈ రాష్ట్ర రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మంత్రుల నాయకత్వంలో తెలంగాణ ప్రజలకు అంత మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఈ ఊరు శివారు జాతరలో అమ్మవారి ముందు సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, సంగారెడ్డి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు. తల్లి గంగమ్మ తల్లి కరుణించింది, మంచి వర్షాలు పడుతున్నాయి. రైతులందరూ సుఖశాంతులతో మంచి పంట పండించుకునే వర్షాలు పడుతున్నాయి. మరి మొన్ననే కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొప్పున రైతు బంధు కూడా వేయడం జరిగింది. ఆడవాళ్లకు ఉచితంగా బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, అట్లాగే 200 యూనిట్లు మరి కరెంటు ఉచితంగా, 500కు గ్యాస్ సిలిండర్ వచ్చే విధంగా సన్న బియ్యం అన్ని కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రేషన్ కార్డు కూడా అమ్మవారు దుర్గమ్మ తల్లి ఆశీర్వాదంతో, దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని రకాల చేస్తున్నాం, ఇంకా చేస్తాము, ఇంకా చేస్తాము. ఈ రోజు మనము సంగారెడ్డి అమ్మవారి దుర్గమ్మ తల్లి దగ్గర మరి మంచి వర్షాలు పడ్డాయి. ఈ రోజు కూడా వానలు పడ్డాయి. వానంలో వర్షంలోనే మనం ఈరోజు అమ్మవారికి నైవేద్యము శాఖ పెట్టినాము. అందరం చల్లగా ఉండాలని, మీరు మనం అందరం చల్లగా ఉండాలని అమ్మవారిని తెలియజేస్తున్నాం. దుర్గా భవాని మాతాకి.
తయారైందా? వస్తుందా? ఓకే, తెలిపి తెలిపి తెలిపి. ఇస్తాను. నువ్వు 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 చెప్పండి.
అరే కూర్చోండి రా, ఇంకా ఆలోచిస్తారు, కూర్చోండి. అరే కూర్చోండి రా, కూర్చోండి రా, కూర్చో. అరే కూర్చోండి రా, కూర్చో.